పులివెందుల నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా నియోజకవర్గం అన్ని విభాగాల అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించిన పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి ఈ రోజు పులివెందుల ఆర్టీఓ కార్యాలయంలో స్పెషల్ ఆఫీసర్ పిడి రాజ్యలక్ష్మితో కలిసి పులివెందుల నియోజకవర్గంలో అన్ని విభాగాల అధికారులతో కలిసి రివ్యూ మీటింగ్ నిర్వహించారు ఈ రివ్యూ సమావేశంలో పులివెందుల నియోజకవర్గంలో వ్యవసాయ రంగ ని హార్టికల్చర్ ను పెంపొందించి వ్యవసాయ రంగానికి సంబంధించిన పరిశ్రమలు కోల్డ్ స్టోరేజీలు పల్పి ఇండస్ట్రీలు తీసుకొచ్చే విధంగా అందరం కలిసి కృషి చేద్దామని చర్చించడం జరిగింది అలాగే రైతులకు మద్దతు ధరలు పెరిగేలా పటిష్ట చర్యలు తీసుకోవాలని సంబంధించిన సీజన్లో పంటలు వేసేలా ప్రజలను సమాయత్తం చేయాలని రివ్యూ సమావేశంలో చర్చించడం జరిగింది కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పిఫోర్ మోడల్ గురించి అలాగే పులివిందుల నియోజకవర్గ అభివృద్ధి గురించి చర్చించడం జరిగింది ఇప్పుడు మిడ్ డే ఆ ప్లేస్ లో ఈ బనానా విత్ హనీ కూడా సప్లై చేసి అంటే మార్కెటింగ్ ఇబ్బంది లేకుండా ఇక్కడ రైతులకు ఈ రేట్ డిఫరెన్స్ రేట్ వేరియేషన్ లేకుండా ప్లస్ ఇంకా ఎక్స్ట్రా అయితే ఎక్స్పోర్ట్ చేసేదానికి కూడా ఒక రకమైన ప్లాన్తో ఫుడ్ ప్రాసెసింగ్ దగ్గర కూడా ఉంది అంటే నేను అనేది ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఇలాంటివి ఏదన్నా చేసి మన రైతులకు ఇబ్బంది లేకుండా మన కాన్స్టెన్స్ రెవెన్యూ పెంచుకొని అలాగే మేడం లాస్ట్ టైం మనం ముఖ్యమంత్రి గారిని కూడా కలిసినప్పుడు అంతకుముందు గవర్నమెంట్లో ఇక్కడ ప్రాంతం వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉన్నారు కాబట్టి ఓ పాడ అనేది పెట్టుకొని కావాల్సిన సిమెంట్ రోడ్లన్నీ ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి సిమెంట్ రోడ్లు ఇప్పుడు వేయాలన్నా కూడా వేసేదానికి కూడా ప్లేస్ లేని విధంగా అన్ని ఆల్మోస్ట్ ఆల్ వేశారు మనకు ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే కాన్స్టెన్సీలతో పోలిస్తే సిమెంట్ రోడ్స్ అక్కడ అవసరం కానీ మన కాన్స్టిట్యున్సీ వరకు అయితే ఆల్మోస్ట్ ఆల్ సిమెంట్స్ రోడ్స్ అయిపోయినాయి ఆ సిమెంట్ రోడ్ మనకు అవసరం లేదు కాబట్టి ఏదైతే ఉపాధి హామీలో ఉందో మాకు ఇప్పుడు స్వీట్ ఆరెంజ్ కానీ బనానా కానీ ఇప్పుడిప్పుడు రైతులు ఇంకా దారి లేకుండా కూడా దారులు కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండే భూమిని కూడా హార్టికల్చర్ వైపు వెళ్తున్నారు హార్టికల్చర్ పంట పండించిన తర్వాత ఆ ఢిల్లీ లారీలు ఇవన్నీ పోవాలంటే వాళ్ళకు రోడ్డు మార్గం అంటే కార్ రోడ్డు కాకపోవచ్చు కానీ మినిమం గ్రావర్ రోడ్స్ అయినా కానీ అవసరమని ప్రాంత రైతులంతా అడుగుతున్నారు సార్ కాబట్టి మాకు ఈ సీసీ రోడ్స్ బదులు గ్రావర్ లోడ్స్ ఇమ్మని కూడా లాస్ట్ టైమే ముఖ్యమంత్రి గారిని అడిగితే అతను సీఎం ఆఫీసులుంటే ప్రద్మగ గారు రాజు చూస్తారు ప్రద్మ గారికి ఇవ్వడము ఆయన కూడా మన సార్కు చెప్పి గ్రావ పులివెందుల్లో ఉపాధి నామీయకుండా గ్రావర్ లోడ్స్ ఇమ్మని కూడా చెప్పినారు మేడం ఈ ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే అక్కడికి ఆ లారీలు పోకపోతే మళ్ళీ ఆనుంచి ట్రాక్టర్లో ఇంకో చోటుకి తీసుకొచ్చి ఆను అంతా రైతులకు కూడా చాలా ప్రయత్సాహనంగా ఉంది కాబట్టి వాళ్ళకు తోటల దగ్గరికి లారీలు వెళ్ళే విధంగా మనం గ్రావెల్ లోడ్స్ సదుపాయం కూడా కలిగిస్తే రైతులకు అందరికి కూడా బాగా ఇది ఉంటుంది ఇంకోటి నాకు చిన్న డౌట్ మేడం దీంట్లో ఇప్పుడు పీ ది దీనికి మనం ఈ పర్టికులర్ ఆఫీస్కు అనుసంధానం చేస్తూ ఉన్నాం కాబట్టి అంటే కాన్స్టెన్సీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మనము మన లీడర్స్ దగ్గర నుంచి కానీ ప్రజల దగ్గర నుంచి కానీ వచ్చే గ్రీవెన్స్ను ఇక్కడ డిస్కస్ చేసి ఈ కాన్స్టిట్యెన్సీకి ఏది ప్రియారిటీ అని చెప్తే ఒక అఫీషియల్గా ఈ కాన్స్టిట్యెన్సీకి అవసరమని పంపించే వెసులుబాటు అయితే మనకు ఉంది కదా మెయిన్ దీని ఉద్దేశం అదేనా ఓన్లీ పీఫోరు బంగారు కుటుంబాలను తీసుకొచ్చి అంటే జనరల్గా మేము ఇది ఇంపార్టెంటు ఇది చాలా అత్యవసరమని ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుపోయి గతంలో ఇచ్చేవాళ్ళం ఇప్పుడు ఆ అవసరం కూడా లేకుండా మనం ఇక్కడే డిస్కస్ చేసుకొని దీనికి ఇక్కడే మనం ఏర్పాటు చేసి ఇది చాలా మాకు అత్యవసరము దీని ఇమీడియట్గా మీరు పూర్తి చేయాల్సిన బాధ్యతని మనం ఒక రెజల్యూషన్ మా మాదిరి పెట్టుకొని పంపించే వెసులుబాటు అయితే మనకు ఉంది కదా అది ఉంటే చాలా మేలు ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్లు నాకు తెలిసి భారతదేశంలోనే ఇలాంటి టైప్ ఆఫీస్ కానీ ఆ కాన్స్టిట్యూన్స్ ఉండే వాళ్ళని అధికారులుగా నియమించి వాళ్ళతోనే ఇక్కడ ఏమవసరమవుతాయో అలాంటివన్నీ చేసి దాంట్లో కూడా ప్రియారిటీ పెట్టుకొని వన్ టూ త్రీగా చెప్పి నిజంగా మన ప్రభుత్వం అందరం కష్టపడి మనం చేసుకోగలిగితే ఇది నిజంగా ఆయన చెప్పినట్టు టూ అత ట్వంటీ ఫార్టీ